పదకొండవ తారీఖు నాడు పది గంటలకు మాడుగుల మండలంలో, మళ్ళీ చెప్తా ఉన్నాను, మాడుగుల మండలం పది గంటలకు థర్టీ బెడెడ్ హాస్పిటల్, అదేవిధంగా రెండు వందల ఇరవై మంది ఇరవై ఒక్క మందికి కళ్యాణ లక్ష్మి చెక్స్ పంపిణీ ఆ మండలం మాడుగుల మండలం సంబంధించి. అదేవిధంగా కోనాపూర్ నుంచి మాడుగుల, మాడుగుల నుంచి దేవరకొండ వరకు రెండు రోడ్లు దానికి డెబ్బై కోట్ల రూపాయలతోటి మరి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. గౌరవ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు మంత్రులు, అదేవిధంగా ఎంపీ నాగర్ కర్నూలు డాక్టర్ మల్లు రవి గారు మరి వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఆ తదనంతరం మరి అదే రోజు పదకొండు నలభై ఐదుకు మరి వెల్దండలో వెల్దండ నుంచి సిరిసనగండ్లకు వెళ్ళే రూట్లో డబల్ రోడ్డు వైడనింగ్ ఉంది, దానికి మరి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ తర్వాత కొట్రా గేట్ దగ్గరికి వచ్చినప్పుడు కొట్రా కొట్రా జంక్షన్ దగ్గర కొట్రా నుంచి తలకొండపల్లి వెళ్ళే రూట్లో మరి ముప్పై ఐదు కోట్లతోటి శాంక్షన్ అయిన దానికి ఆ రోడ్డు శంకుస్థాపన చేసుకొని మళ్ళీ అక్కడ నుంచే కొట్రా గేట్ నుంచి కల్వకుర్తికి ఫోర్ లేన్ రోడ్డు శాంక్షన్ అయి ఉన్నది, టెండర్ కూడా అయిపోయింది. అది వర్క్ స్టార్ట్ చేయడం కోసం అంటే శంకుస్థాపన చేయడం కోసానికి గౌరవ మంత్రివర్యులు, ఎంపీ గారు మరి అందరూ మా లోకల్ లీడర్స్ తోటి కలిసేసేసి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఆ తదనంతరం ఇమీడియట్ గా కల్వకుర్తిలో వచ్చి hundred bedded hospital ninety nine survey నెంబర్లో మరి దానికి ముహూర్తం దామోదర్ రాజనరసింహ గారు ఇన్ఛార్జి మంత్రి, అదేవిధంగా వైద్య శాఖ మంత్రి వర్యులు మరి శంకుస్థాపన చేస్తారు. అక్కడనే మరి ఆరు కోట్ల రూపాయలు మహిళా సంఘాలకు మరి బ్యాంకులతోటి లింక్ అయిన ఉన్నటువంటిది వాళ్ళకి చెక్కులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఆరు కోట్లు ఈ మహిళా సంఘాలకు అని చెప్పేసి మీడియా ద్వారా మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, అభిమానులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, కల్వకుర్తి వాసులకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా మీరందరూ వచ్చి ఉత్సాహంగా వచ్చి దీన్ని దిగ్విజయం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
సార్ మొత్తం ఎన్ని
బహిరంగ సభ కూడా
సార్ మొత్తం ఎన్ని వందల కోట్లు?
ఇది మొత్తం పదకొండవ తారీఖు నాడు శుక్రవారం రోజు పది గంటలకు స్టార్ట్ అయ్యే ఈ కార్యక్రమం రెండున్నరకు కంప్లీట్ అవుతుంది. ఇందులో రెండు వందల ముప్పై కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకు ముగ్గురు మంత్రులు, ఎంపీ గారితో శంకుస్థాపన చేయించారు. Thank you.
రాష్ట్ర అధికార ప్రతినిధి కాంగ్రెస్ పార్టీ పదకొండవ తేదీ కల్వకుర్తి అభివృద్ధి నిమిత్తం రెండు వందల ముప్పై కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న విషయం మీ అందరికీ విదితమే. అయితే వారం రోజులుగా కాలువలను పూర్తి స్థాయిలో మరమ్మతు చేస్తా ఉన్నాం. కల్వకుర్తిలో కేఎల్ఐ కాలువను వాటర్ కూడా రెండు పంపులు ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. కానీ గత ఎమ్మెల్యే, గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారు కాలువల వెంట ఈరోజు అన్ని మరమ్మతులు చేయలేదు అది ఇది అని చెప్పి చేస్తున్నట్టు తెలిసింది. ఒక విషయం చెప్పాలంటే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి నేను ఇది చేసినా అని చెప్పుకుంటే కల్వకుర్తి ప్రజలందరూ వినాలని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను. ఎప్పుడు ఐదు సంవత్సరాల్లో ఎలాంటి పని చేయకుండా ఎలక్షన్కు ముందు ఒట్టి పేపర్లు సప్లై చేసినందుకే, ప్రొసీడింగ్స్ ఇచ్చినందుకే కల్వకుర్తి ప్రజలు వాళ్ళ నిర్ణయాన్ని వెలిబుచ్చింది. అంతేకాకుండా ఐదు సంవత్సరాల్లో ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు ఇప్పించడంలో కానీ, లేదు చెరుకూరు దగ్గర ఒక వంద మీటర్లు కాలువ పెండింగ్ ఉంటే దాన్ని తీపించడంలో కానీ, నాగిళ్ళ వరకు తీసుకుపోవడంలో కానీ, లేదు ఇక్కడ యూటీలు కట్టించడంలో కానీ ఎలాంటి ప్రయత్నం జరగకుండా సంపూర్ణంగా తన వైఫల్యాన్ని కల్వకుర్తి ప్రజల ముందు ఉంచుకున్నారు. ఈరోజు ఈ ప్రభుత్వం ఏం చేసింది అని చెప్తా ఉన్నారు. ఒక్క సంవత్సరంలో కూడా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత దాదాపు ఒక సంవత్సరం రెండు నెలల కాలంలో, ఎంపీ ఎలక్షన్ తర్వాత సంవత్సర కాలంలోనే దాదాపు ఆరు ఏడు వందల కోట్ల రూపాయలతోని రోడ్లు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు, పెండింగ్ బిల్స్, సర్పంచ్ల పెండింగ్ బిల్స్, సర్పంచ్లు ఏడ్చిండ్రు చనిపోయారు మా దగ్గర కొంతమంది సర్పంచ్లు, వాళ్ళ పెండింగ్ బిల్స్ కావచ్చు, ఎంపీటీసీలు జెడ్పీటీసీల పెండింగ్ బిల్స్ కావచ్చు, కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్స్ కావచ్చు, ఇవన్నింటినీ క్లియర్ చేస్తూ వందల కోట్లతో రోడ్లు, ఆ కల్వకుర్తిలో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్, వెందన్ ఆమనగల్లో ఆల్రెడీ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్, ఇప్పుడు మాడుగులో కూడా thirty bed fifty bed hospital, thirty bed hospital, వీటన్నింటినీ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అభివృద్ధి అంటే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం. మరి మీరు ఎన్ని కేసీఆర్ ప్రభుత్వం కానీ గతంలో చేస్తున్న ఎమ్మెల్యే, నేను కూడా ఆ పార్టీలో ఉన్నానని చెప్తారు వాళ్ళు. ఇప్పుడు రేపు నేనున్నా కానీ నిరంతరం కల్వకుర్తి అభివృద్ధి కోసమే కాంక్షించినాం. ఆ అభివృద్ధి కాంక్షించే ప్రజలకు మాట ఇచ్చి నేను ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మన ప్రాంతం ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని నిరంతరం ఏది కోరితే అది తక్షణం మంజూరు చేస్తూ ఎమ్మెల్యే గారు కూడా పూర్తి స్థాయిలో మంత్రులను కలుస్తూ సెక్రటరియట్ తిరుగుతూ ఈ ప్రాంత అభివృద్ధికి ఆర్ఎస్ఎల్ కృషి చేస్తున్న విషయం ప్రజలందరికీ తెలుసు. కల్వకుర్తి ప్రాంత ప్రజలు విఘ్నులు, వాళ్ళకి అన్ని విషయాలు అర్థమవుతాయి. ఈ రోజు మీరు కాకమ్మ కథలు చెప్తే నమ్మే స్థితిలో ఎవరు లేరు. కల్వకుర్తిని సంపూర్ణంగా అభివృద్ధి చేస్తూ సంక్షేమంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా సన్న బియ్యంతో అన్నం పెట్టడం ఈ ప్రభుత్వానికి చెల్లింది. మరి వారు గతంలో పనిచేసినప్పుడు ఏవైతే పథకాలు పెట్టినారో ప్రజలకు మంచి చేసేవో ఏమో అవన్నీ కూడా కంటిన్యూ చేస్తూ ఈ కల్వకుర్తిని నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్లు అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఒక కం ఒక ట్రాన్స్ఫార్మర్లో తీసుకున్నట్లయితే వందల ట్రాన్స్ఫార్మర్లు ఎవరు అడిగితే వాళ్ళకి ఈ ప్రాంతానికి. అట్లాగే ఇంతకుముందు ఎప్పుడు లేకుండా కరెంటు విషయంలో ఎనిమిది సబ్ స్టేషన్లు శాంక్షన్ చేయించుకున్నాం. మరి ఇదంతా వాళ్ళందరికీ ఎందుకు అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు. వాళ్ళు మేము ఇది చేస్తామని చెప్పుకుంటే మేము సంతోషపడతాం, దమ్ముంటే వాళ్ళు ఆ విషయాలు చెప్పుకోవాలి ప్రజలకు, కల్వకుర్తి ప్రజలకు మా హయాంలో ఇది చేస్తామని చెప్పి. సంక్షేమంతో పాటు అభివృద్ధిని ప్రజలకు అంకితం చేయాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రాంతం ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు, అట్లాగే ఎంపీ మల్లురవి గారు, మన ఆర్నిశలు పనిచేస్తున్నటువంటి నారాయణ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ఏం చేసిండ్రో మేము చెప్పుకోవాల్సిన అవసరం లేకుండా ప్రజలకు అందరికీ అర్థమైపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు చేసే ఏ ఏమైనా విమర్శలు చేస్తే అవి కుంచిత స్వభావంతో చేసినట్టుగా ప్రజలు గ్రహిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపు పదకొండవ తేదీ కల్వకుర్తిలో ఇవన్నీ శంకుస్థాపన చేసుకుని బహిరంగ సభ పెడతాం కాబట్టి దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రజలకు పిలుపునిస్తూ అభివృద్ధి కాంక్షిస్తున్నటువంటి నాయకులకు, నిరంతరం పనిచేస్తున్న నాయకులకు అండగా నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you. జై కాంగ్రెస్.